సూపర్ స్టార్ మహేష్ బాబు జన్మదిన సందర్భముగా ఆకివీడు మండలం మహేష్ బాబు ఫ్యాన్స్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆకివీడులోని ప్రముఖులు రక్తదాన శిబిరానికి వచ్చి మహేష్ బాబు ఫ్యాన్స్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో ఫ్యాన్స్ కొంతమంది రక్తదానాన్ని చేసి తమ అభిమాన నటుడు పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. అనంతరం అభిమానుల మధ్య కోలాహలంతో కేక్ కటింగ్ జరిపించి అభిమానులందరికీ తమ అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఎన్ బ్లడ్ బ్యాంక్ అధినేత ఏఎస్ఎన్ రాజు, స్థానిక సీనియర్ నాయకులు అట్లూరి రంగారావు, చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు చిరంజీవి సత్యనారాయణ, మరికొందరు అభిమానులు పాల్గొని ఘనంగా వేడుకలను జరిపించారు.
సూపర్ స్టార్ మహేష్ బాబు గారి జన్మదినోత్సవం సందర్భంగా ఆయన అభిమానులు అందరూ కలిసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం, విజయ థియేటర్ యాజమాన్యం సహకారంతో, చిరంజీవి సత్యనారాయణ గారి ఆశీస్సులతో మరి ఈ కార్యక్రమాన్ని ఎంతో చక్కగా నిర్వహించిన మహేష్ బాబు అభిమానులకి అభినందనలు తెలియజేస్తూ, అలాగే సమాజ సేవా కార్యక్రమాలు పుట్టినరోజు సందర్భంగా ఇంకెన్నో మరెన్నో కార్యక్రమాలు చేసి అతనికి మీకు కూడా అభిమానులకి కూడా మంచి పేరు తీసుకొచ్చే విధంగా మీరు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరి ఈరోజు ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే ఉదయం మరి మహేష్ బాబు గారు పుట్టినరోజు సందర్భంగా మరి అభిమానులందరూ కూడా ఏకంగా ముప్పై మంది అభిమానులు ఏకంగా రక్తదానం చేయడం జరిగింది. మరి వీళ్ళు అడగగానే మరి రక్తదానం మేము చేస్తామని చెప్పగానే నాకు అసలు చాలా ఆనందం కలిగింది రక్తదానం చేయడం. మరి రక్తదానం చేసిన ముప్పై మందికి మరి పేరు పేరున thanks చెప్తున్నాను నా తరపున. అలాగే ఏంటంటే ముప్పై మంది వాళ్ళు తెలియకుండా తొంభై తొంభై మంది ప్రాణాలు కాపాడారు. అంటే ఒక ప్యాకెట్ వచ్చి ముగ్గురికి రక్తదానం ముగ్గురికి ఉపయోగపడుతుంది. సో మీ అందరికీ కూడా మహేష్ బాబు ఫ్యాన్స్ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున రక్తదానం చేసిన వాళ్ళకి పేరు పేరున thanks చెప్తున్నాం. అలాగే మనకి రక్తదానం చేయడానికి ముందుకు వచ్చిన మరి అభిమానులతో పాటు మరి మన ఆ సారథ్యం వహించిన మరి మా ఏఎస్ఎన్ రాజు గారు కూడా మనందరి తరపున కూడా మరి thanks చెప్తున్నాం. ఆయన కూడా ఆయన మరి బ్లడ్ బ్యాంక్ ఎండి అయినా మరి ఆయన కూడా వచ్చి మరి ఆయన కోఆపరేట్ చేసి ఈ రోజు ఎక్కడ క్యాంప్ ఉన్నా సరే ఈ రోజు మనకి మరి క్యాంప్ చేసిన ఇక్కడ వచ్చి బ్లడ్ బ్యాంకు మనకి అవకాశం ఇచ్చినందుకు మరి చాలా thanks చెప్తున్నాం. అలాగే మరి మీరు అందరూ కూడా సమాజ సేవలో చాలా బాగా ముందుకెళ్ళాలని అభిమానులందరూ కూడా సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకున్నాం. అలాగే మరీ ముఖ్యంగా ఇప్పుడు చెప్పాల్సి వచ్చిన విషయం ఏంటంటే మరి నూతనంగా ఎన్నికైన ఆకివీడు మండలానికి ప్రెసిడెంట్ అయిన మా రాజేంద్ర గారికి మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను, కంగ్రాచులేషన్స్. ఈ రోజు మరి మీ అందరు అభిమానులందరూ కూడా మరి ఈయన ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే శివ, అలాగే డిఎస్పి, అలాగే మరి మిగతా వర్మ, వీళ్ళందరూ కూడా మరి వీరికి బాధ్యత వీరికి బాధ్యత అప్పచెప్పడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మరి తప్పకుండా మీ మా సహకారం హండ్రెడ్ పర్సెంట్ నీకు ఉంటుంది. మరొక్కసారి మీ ప్రెసిడెంట్ గారికి, మరి కొత్తగా ఎన్నికైన ప్రెసిడెంట్ గారికి మరి బ్లడ్ కార్యక్రమాలు ఏంటి, ఇంకా లేని వాళ్ళకి వస్త్రదానం ఏంటి, అన్నీ కూడా మంచి సేవా కార్యక్రమాలు చేయాలని, మేము ఎలా చేస్తాం అభిమానులుగా చిరంజీవి అభిమానులుగా మీరు కూడా బాగా మంచి సొసైటీలో మంచి పేరు రావాలని, నా మీ అభిమానులందరికీ మహేష్ బాబు అభిమానులకి ఏ అవసరం వచ్చినా సరే నేను ఉంటాను, తప్పకుండా నా సపోర్ట్ ఉంటుందని మీ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరొకసారి కొత్తగా ఎన్నికైనా రాజేంద్రకి.